ఏంటి గోపాల్?
ఆ గడ్డం పెట్టుకుంటాడు చూడండి సార్, ఆయన వచ్చాడు సార్.
ఉమ్,
రెండు వేల రెండు వందలు ఏమన్నా పంతొమ్మిది వందలు పంతొమ్మిది వందలు ఏమన్నారు సార్ లాస్ట్ టైం అంటున్నారు.
ఉమ్,
Double bed.
Yeah, good morning friends. ముందుగా మన Ala Andhrapradesh YouTube channel కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు తమ్నేల్లో చూసే ఉంటారు, Ala Andhrapradesh youtube channel ముప్పై మూడు వేల నా ముప్పై మూడు వేల నాలుగు వందల సబ్స్క్రైబర్లు, కోటి యాభై లక్ష కోటి యాభై ఐదు లక్షల వ్యూస్ తోటి మీ సహకారంతో శరవేగంగా దూసుకెళ్తుంది. సో ఈ సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Roxy seven six double eight Y T sure చేస్తాను, సబ్స్క్రైబ్ కంపల్సరీ చేస్తాను. ఇంకా బ్రీఫ్గా అసలు మన Ala Andhrapradesh ఛానల్ కాన్సెప్ట్ ఏంటి, ఎప్పుడు స్టార్ట్ చేసింది బ్రీఫ్గా మాట్లాడిన తర్వాత ఒకసారి మన సబ్స్క్రైబర్ ఎంతమంది వచ్చారు, అలాగే ఎన్ని వ్యూస్ వచ్చినాయి కూడా మీకు డైరెక్ట్గా చూపి చూపించే ప్రయత్నం చేస్తాను లైవ్లో. Two thousand twenty first February ఫోర్టీన్త్న Ala Andhrapradesh youtube channel ప్రారంభించడం జరిగింది. అంటే మేము ఏ నేను ఏ కార్యక్రమం స్టార్ట్ చేసినా కూడా ఫిబ్రవరి ఫోర్టీన్త్న స్టార్ట్ చేయడం నాకు అలవాటు. అది చాలా కాలం నుంచి వస్తుంది. నేను జర్నలిజం చేరింది అదే టైంలో, అనేక కార్యక్రమాలు ప్రారంభించింది కూడా ఫిబ్రవరి ఫోర్టీన్త్. ఎందుకో ఆ టైంని కరెక్ట్గా అదే టైంని ఊహించకపోయినా ఆ టైంకి అనుకోకుండా ఆ ఫిబ్రవరి ఫోర్టీన్త్ అనేది కామన్గా జరుగుతూ వస్తుంది. అలాగే మన Ala Andhrapradesh youtube channel కూడా ఫిబ్రవరి ఫోర్టీన్త్న ప్రారంభించి నేటికి ముప్పై మూడు వేల నాలుగు వందల ముప్పై మూడు వేల నాలుగు వందల సబ్స్క్రైబర్లు, కోటి యాభై ఐదు లక్షలకు పైగా వ్యూస్ తోటి వేగవంతంగా ముందుకెళ్తూ ఉంది. సో ఈ ఈ సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఒక్కసారి మన అలా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వ్యూస్ మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ముప్పై మూడు పాయింట్ త్రీ కే సబ్స్క్రైబర్లు, మూడు వేల ఐదు వందల వీడియోస్ తోటి. ఇంకా అంటే యాక్చువల్గా ముప్పై మూడు పాయింట్ నాలుగు కే ఇంకా అప్డేట్ కాలేదు. ఇంకా వ్యూస్ వచ్చేసి చూడండి, కోటి యాభై ఐదు లక్షల నాలుగు వేల రెండు వందల యాభై ఏడు. ఇది ఆ ఫిబ్రవరి జనవరి ఫోర్టీన్త్న ఛానల్ క్రియేట్ చేసి క్రియేట్ చేసిన డేట్ ఇది, జాయిన్ డేట్. బట్ ఛానల్ ప్రారంభించింది మాత్రం ఫిబ్రవరి ఫోర్టీన్త్ అనమాట. మొత్తం మూడు వేల ఐదు వందల తొంభై రెండు వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగింది. మన Ala Andhrapradesh కి సంబంధించిన లింక్స్ వచ్చేసి మీరు ఈ లింక్ అంటే సోషల్ మీడియాకి సంబంధించి ఫేస్బుక్ కానీ, ఇన్స్టా ఇన్స్టాగ్రామ్, తర్వాత ఎక్స్ కానీ, కూ సంబంధించి ఇవన్నీ కూడా లింక్స్ ఉన్నాయి. టెలిగ్రామ్ కానీ ఇది మన ఛానల్ అప్డేట్. ఈ మూడు నాలుగేళ్ల కాలంలో మూడు వేల ఐదు వందల వీడియోస్ చేయడం అంటే చిన్న విషయం కాదు. ఇప్పుడు కొంచెం జనరలైజ్ చేసి ఇస్తున్నాం తప్పితే దాదాపు స్టార్టింగ్లో వీడియోస్ చూసినట్టయితే చాలా చాలా హై టెక్నాలజీ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. అంటే హెచ్డి టెక్ హెచ్డి టెక్నాలజీతో వీడియోస్ చేసాం. మొత్తము రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్ని అన్ని రకాల వీడియోస్ మన ఛానల్లో చూడొచ్చు అన్నమాట. ఇట్లా దాదాపు మూడు వేల ఆరు వందలు దా నియర్లీ మూడు వేల ఆరు వందల వీడియోస్ చేసాం Ala Andhrapradesh సంబంధించి. ఈరోజు ఒక వారం నుంచి, అంతకుముందు పెద్దగా ముందుకు సాగలేదు, ఒక వారం నుంచి మాత్రం మన ఛానల్ చాలా ఫాస్ట్గా ఏ వీడియో స్టార్ట్ చేసినా కూడా వన్ ల్యాక్ తగ్గకుండా వ్యూస్ వస్తూ ఉన్నాయి. ఇదంతా కూడా మీ సహకారం వల్లే, హండ్రెడ్ పర్సెంట్ మీ సహకారం వల్లే జరుగుతుంది. Thank you, thank you very much. ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకోవడం కోసం ఈ లైవ్ చేస్తూ ఉన్నా. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసినట్లయితే ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మన అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తూ ఉంటా.
ఏదేమైనా మీ సహకారం చాలా అద్భుతం. మన ఛానల్ని ఇంతగా ఆదరించి ముందుకు తీసుకెళ్ళ తీసుకెళ్ళేందుకు తప్పకుండా మీ అందరికీ ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. భవిష్యత్తులో మరిన్ని మంచి మంచి వీడియోలతోటి, అలాగే మంచి మంచి కార్యక్రమాలు మీకు చేరవేస్తూ, అంటే మన యూట్యూబ్ కాన్సెప్ట్, మన Ala Andhrapradesh కాన్సెప్ట్ వచ్చేసి news and entertainment. ఇప్పుడు మీరు రీసెంట్గా చూస్తున్నన్ని కూడా న్యూస్కి సంబంధించినవి. అలాగే మన ఛానల్లో ఎంటర్టైన్మెంట్కి సంబంధించినవి అనేక అనేక వీడియోస్ ఉన్నాయి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో పర్యాటక ప్రాంతాలు ఏవైతే ముఖ్యమైన పర్యాటక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో మరియు ఆ పర్యాటక ప్రాంతాలన్నీ మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. అలాగే ఆధ్యాత్మిక కేంద్రాలు ఎక్కడైతే ఆధ్యాత్మిక కేంద్రాలు ఉన్నాయో ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక కేంద్రాలు అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. అనేక కార్యక్రమాలని శరవేగంగా అందించిన channel, exclusive interviews, only exclusive exclusive సంబంధించిన చాలా ఐటమ్స్ మన Ala Andhrapradesh లో చూడవచ్చు. సో తప్పకుండా మన ఛానల్ని ఆదరించండి. మరింత వేగంగా ముందుకు తీసుకెళ్ళి మంచి మంచి వీడియోస్, అలాగే పది మందికి ఉపయోగపడే సమాచారాన్ని మీకు తప్పకుండా అందిస్తాం. మంచి సమాచారాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇచ్చే సమాచారం మీ అందరికీ తప్పకుండా అందించే ప్రయత్నం చేస్తాం. Thank you so much. Thank you thank you very much. చూస్తున్నారు కదా మన ఛానల్కి సంబంధించిన అప్డేట్స్. ఏదేమైనా చాలా చాలా సహకారం అందించారు మీరందరూ కూడా. మీ మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపేందుకే ఈ వీడియో చేస్తున్నా. మన ఛానల్లో స్పిరిచువల్కి సంబంధించిన ఛానల్ సపరేట్గా ఉంది, food కోర్ట్కి సంబంధించిన ఛానల్ ఉంది, తర్వాత ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన ఛానల్ ఉంది. ఇలా ఒక ఏడు రకాల ఛానల్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ప్రస్తుతం పూర్తి స్థాయిలో Andhra Pradesh news and entertainment channel మాత్రమే పూర్తి స్థాయిలో రన్ చేస్తూ ఉన్నాం. మిగతా ఎంటర్టైన్మెంట్కి సంబంధించి కానీ, స్పిరిచువల్ సంబంధించి కానీ నాలెడ్జ్ నాలెడ్జ్ ఛానల్ కూడా ఉంది. ఇవన్నీ కూడా త్వరలో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఎప్పటికప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ వాడి చేసిన వీడియోస్ మన Ala Andhrapradesh యూట్యూబ్ ఛానల్లో తొలినాళ్ళలో హై డెఫినేషన్ కెమెరాలతో తీసాము. బాగా టైం స్పెండ్ చేసాము. భారీ స్టూడియో పెట్టి వీడియోస్ తీయడం జరిగింది. స్టార్టింగ్లోకి వెళ్తే మీకు ఆ వీడియోస్ అన్నీ మీకు మన ఛానల్లో చూడొచ్చు.
ఇప్పుడు మనం ముప్పై మూడు వేల ఐదు వందల వరకు సబ్స్క్రైబర్లు వచ్చారు. ఫిఫ్టీ కే వీలై మనకు వన్ వీక్లో డెఫినెట్గా వన్ వీక్లో ఫిఫ్టీ కే కంప్లీట్ చేయబోతా ఉన్నాం. మీ అందరి సహకారంతో ఫిఫ్టీ కే రోజు ఒక భారీ ఈవెంట్ తోటి మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాము. ఒక లైవ్ లైవ్ ఈవెంట్, ఒక మంచి అద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టి ఆ కార్యక్రమం ద్వారా మీ మీ ముందుకు వస్తా. ఫిఫ్టీ కే వరకు మీ అందరి సహకారం ఉండాలని కోరుకుంటూ మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే డెఫినెట్గా వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీకు ఎప్పటికప్పుడు లైవ్ అప్డేట్స్ అందించే ఛానల్ Ala Andhrapradesh. అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రాజధాని, ఆంధ్రప్రదేశ్ లేటెస్ట్ అప్డేట్స్ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు లేటెస్ట్ సమాచారం మన దాంట్లో దొరుకుతుంది. అంటే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వచ్చే కథనాలు కాకుండా మనకి భిన్నంగా మీకు అందించే కార్యక్రమాలు మన ఛానల్లో ఉంటాయి. డెఫినెట్గా ఆదరించండి. మీకు మంచి మంచి వీడియోలు అందించే రెస్పాన్సిబిలిటీ మేము తీసుకుంటాం. Thank you అండి. Thank you very much.